హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్లో అయితే ఒక prasadam రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఆడవారికి సోమ శని శుక్రవారాల్లో అయితే వంట చేసుకొని prasadam చేయడానికి చాలా టైం పడుతుంది కాబట్టి పూజ చేయడం లేట్ అయిపోతుంది కదా, అందుకే క్విక్ అండ్ ఈజీ రెసిపీ చూపించబోతున్నాను. నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. టైం అయితే సేవ్ అవుతుంది అండ్ పూజ కూడా మనం తొందరగా చేసుకోవచ్చు లేట్ అవ్వకుండా. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆ ఆయిల్ అనేది బాగా వేడెక్కినప్పుడు ఇలా చిటపటలాడుతూ ఉన్నప్పుడు అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల పల్లీలు అయితే తీసుకొని పెట్టుకొని వేసుకోండి. అలానే పులిహోర అనేది మంచి రుచి రావడానికి ఒక స్పూన్ మినప్పప్పు మరియు ఒక స్పూన్ శనగపప్పు అయితే తీసుకొని వేసుకోండి. వేసాక ఆ మూడు బాగా వేయించండి, బాగా వేగాలి, అప్పుడే బాగుంటాయి. శనగపప్పు, పల్లీలు, మినప్పప్పు అనేది బాగా వేగితేనే అప్పుడే మనం గుళ్ళో తిన్నంత టేస్టీగా అయితే వస్తుంది prasadam అయితే. ఆ prasadam తింటుంటే ఆ మినప్పప్పు, శనగపప్పు, పల్లీలు అనేది ఏ టేస్ట్ ఎంతో ఇస్తాయి ప్రసాదానికి, కాబట్టి అవి బాగా వేగాలి. తర్వాత ఒక చిన్న చిటికెడంత జీలకర్ర, చిటికెడంత ఆవాలు వేసుకొని బాగా వేయించండి. అవి ముందే వేస్తే మాడిపోతాయి కాబట్టి తర్వాత వేయాలి. అవన్నీ బాగా వేయించిన తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత మీరు ముందుగా కట్ చేసుకున్న 4-5 మిరపకాయలు అయితే అందులో వేసేయండి. మిరపకాయలు అనేది వాటితో కలిసి బాగా వేగితేనే టేస్ట్ అనేది తెలుస్తుంది. పచ్చి పచ్చిగా ఉండకూడదు, పచ్చివాసన పోయే వరకు బాగా వేయించండి. బాగా చిటపట్లాడాలి, అప్పుడే బాగుంటుంది మిరపకాయ అనేది టేస్ట్. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కానీ మాకు వీడియోస్ నచ్చినట్లయితే ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి మీకు ఎలాంటి వీడియోస్ కావాలో. అన్నీ బాగా వేగిన తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు అయితే వేసేయండి. కరివేపాకు ముందుగా వేయకూడదు, వేస్తే దాంతోపాటు మాడిపోతుంది కాబట్టి లాస్ట్లో వేయండి కరివేపాకు. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది, దాని టేస్ట్ కనపడుతుంది. మాడిపోతే అస్సలు బాగోదు. మనం దేవుడికి ప్రసాదంగా చేస్తున్నాం కాబట్టి మనమైతే రుచి చూడకూడదు. మన ఇంట్లో చేసుకునేలాగా అయితే మనం రుచి చూస్తాము. ఒకటికి 2 సార్లు రుచి చూసి మరి ఉప్పు లేదా కారం అనేది చూసుకొని వేసుకోవచ్చు. కానీ దేవుడికి అలా కాదు కదా. అవన్నీ వేగిన తర్వాత అయితే పసుపు అయితే కొద్దిగా వేసుకొని, తర్వాత ఉప్పు కూడా కొద్దిగా వేసుకొని అయితే మీకు సరిపడినంత వేసుకోండి. మీ క్వాంటిటీని బట్టి, మీ అన్నం క్వాంటిటీ ఎంత అవుతుందో దానికి సరిపడా పసుపు ఉప్పు అయితే వేసుకొని బాగా వేయించండి. అవన్నీ కూడా బాగా వేగాలి, పసుపు వాసన అనేది తగలకుండా వేయించాలి, అప్పుడే అన్నం అనేది బాగుంటుంది. లేదంటే పచ్చి పచ్చిగానే ఉంటుంది, పసుపు వాసనతో కలిపి ఉంటుంది. కాబట్టి బాగా వేయించండి. అవి కూడా ఒక 2 నిమిషాలు వేయించేంత వరకు వెయిట్ చేసి తర్వాత రైస్ అయితే వేసేయండి అందులోకి. నేను రైస్ ముందుగానే చేసి పెట్టుకొని దాన్ని పొడి చేసి గిన్నెలోకి తీసుకొని పెట్టుకొని పక్కన పెట్టుకొని ఉన్నాను. మీరు కూడా ముందుగానే చేసుకోండి రైస్ అనేది. అప్పుడే కొద్దిగా చల్లారితే పొడి పొడిగా ఉంటుంది, లేదంటే ముద్ద ముద్దగా ఉంటుంది. నేనైతే ఒక అర్ధ గంట ముందు అయితే పొడి చేసి పెట్టుకున్నాను, కానీ కొద్ది కొద్ది ముద్దగానే ఉంది.
రైస్ వేసిన తర్వాత ఒక 4 చెక్కల నిమ్మరసాన్ని అయితే పిండి పెట్టుకొని అందులో వేయండి. రైస్ అనేది బాగా కలవాలంటే నిమ్మరసాన్ని వేసి బాగా గరిటె తిప్పాలి. అప్పుడే నిమ్మరసం బాగా కలిసిపోతుంది అన్నంలోకి. అప్పుడే పులిహోర అనేది బాగుంటుంది. నేనైతే అరగంట ముందు నుంచే పెట్టుకున్నా కూడా రైస్ అనేది కొద్దిగా ముద్ద ముద్దగా కనిపిస్తుంది. హడావిడిగా చేశాను కాబట్టి ఇలా అయింది. బట్ మీరైతే కొద్దిగా ముందుగానే అన్నం చేసి పక్కన పెట్టుకొని పొడి చేసుకున్నారంటే కూడా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది పొడి పొడిగా. అన్నం మొత్తాన్ని ఒక 2 నిమిషాలు బాగా వేయించి స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏం వీడియోస్ కావాలో కామెంట్ చేయండి.